ప్రజల అవసరాలకు అనుగుణంగా శివ సాయి దామం సేవా సమితి సేవలు అందించడం అభినందనీయమని కొవ్వూరు సబ్ రిజిస్టర్ కె సుందర్రావు పేర్కొన్నారు. శివ సాయి దామం సేవా సమితి ఆధ్వర్యంలో అరవై వేల రూపాయలతో కొవ్వూరు రిజిస్టర్ కార్యాలయం వద్ద నిర్మించిన టాయిలెట్స్ ను చేసినట్లుగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శివ సాయి దామం సేవా trust chairman Kasireddy Sitaram, vice chairman Parimi Rajesh, కోశాధికారి నగళ్లపాటి శ్రీనివాస్, సభ్యులు రెడ్డి తాతయ్య బాబు, నారా సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు.
ఇన్ని సంవత్సరాల పాటు ఇంతమంది వచ్చినా సరే ఆ థాట్ ఎవరికి రాలేదు. ఆయన ఎప్పుడైతే ఏదో రెండు సంవత్సరాలు సర్వీస్కి వచ్చే మన కొవ్వూరికి ఇంత సర్వీస్ ఆయన చేస్తున్నప్పుడు మనం ఇంకెంత చేయాలి అన్న ఆలోచనతోటి మా సీతారామ గారి ప్రోద్బలంతో సీతారామ గారు ఏంటంటే ఎక్కడ ఏ గవర్నమెంట్ ఆఫీస్కి వచ్చినా సరే అక్కడ లేడీస్ టాయిలెట్స్కి పడుతున్న ఇబ్బందిని చూసి చాలా చలించిపోతారు. ఆయన ఏంటంటే అనుకున్న వాటిలో మనం లేడీస్ టాయిలెట్ కట్టించాలని చెప్పేసి మనకి లేడీస్ టాయిలెట్స్ ప్రపోజ్ చేశారు. ఇంకా అప్పటికప్పుడు అనుకొని కట్టడం జరిగింది. అది ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ థౌజండ్ వరకు మనకి ఎస్టిమేట్ అయింది. మా ట్రస్ట్ తరపున మేము యాక్చువల్గా హిందూ శ్మశాన వాటికని మెయింటెనెన్స్ చేస్తున్నాం. అది కూడా మేము తీసుకునేది మూడు వేల రూపాయలు తీసుకుని చేస్తున్నాం. దాంతో చిన్న చిన్న సేవా కార్యక్రమాలు కొవ్వూరులోనే ప్రతి గవర్నమెంట్ చాలా గవర్నమెంట్ ఆఫీసుల్లో వాటర్ కూలర్స్ ఇవ్వడం, ఇదే విధంగా ఏమైనా చిన్న చిన్న విషయాలు కావాలంటే అవి కూడా చేయడం జరుగుతుంది. ఇంకా ఫ్యూచర్లో ఇంకా దీన్ని డెవలప్ చేయాలని చెప్పేసి మేము ఆలోచిస్తున్నాం. ఇప్పుడు మనకి శ్మశానాల్లో కూడాను ఒక త్రీ ఫోర్ బిల్డింగ్ కడుతున్నాం. అక్కడే కాటి కాపర్లు ఉండేలాగా ఇద్దరికి వసతి ఫెసిలిటీ, ఒక త్రీ బాడీ ఫ్రీజరు, ఇంకా మనం ఇళ్ళకి ఇవ్వడానికి మొబైల్ ఫ్రీజర్స్, ఇవన్నీ కూడా మనకి ఇంకొక నెల రోజుల్లో ఎస్టాబ్లిష్మెంట్ అయిపోద్ది. సో ఈ సందర్భంగా సీతారామయ్య గారిని మా శౌచాలయ సముదాయం యొక్క కాంప్లెక్స్ని మన సబ్ రిజిస్ట్రార్ గారు సుందరరావు గారికి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఆహ్వానాన్ని విచ్చేసి మన్నించి విచ్చేసినటువంటి ట్రస్ట్ నిర్వాహకులు, అధ్యక్షులు, ఉపాధ్యక్షులు వారికి, సెక్రటరీ వారు, సభ్యులందరికీ, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే లాభాపేక్ష లేకుండా, ఎటువంటి ప్రచార ఆర్భాటం లేకుండా ప్రజల శ్రేయస్సు లేదా స్త్రీల శ్రేయస్సును పట్టించుకుని ప్రభుత్వ కార్యాలయంలో మేము కోట్లాది రూపాయలు ప్రభుత్వానికి ఇస్తున్నా కొన్ని కొన్ని కారణాల వల్ల ఇక్కడ సమస్యలను గుర్తించి మేము అభ్యర్థన చేసిన వెంటనే వారు ముందుకు వచ్చి ఇక్కడ పబ్లిక్ పర్పస్తో, లేడీస్ పర్పస్తో టాయిలెట్ నిర్మించుకోవడం అనేది చాలా సంతోషకరమైనటువంటి పరిణామం. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మరింతగా చేయాలని, వారి ట్రస్ట్ ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని వారిని అభినందిస్తూ ఈ గొప్ప కార్యక్రమం చేసినందుకు నేను మీ అందరికీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.